సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఐడిబిఐ బ్యాంక్ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ పరిధి అరవై ఐదో వార్డులోని Bhanoji colony, Bapuji colony, Sanjeevi colony ప్రాథమిక పాఠశాలలకు సుమారు రెండు లక్షల విలువ చేసే కంప్యూటర్లు, ప్రింటర్లు, కుర్చీలు, టేబుళ్లను ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. Bank senior general manager Conrad Das, M G M Moushami Jana, Gajuwaka branch manager Surisetti రామశంకర్లు bank CSR సేవలను వివరించారు. ప్రభుత్వం వైద్యాభివృద్ధికి కోట్లాది రూపాయలను వెచ్చిస్తుందని తెలిపారు. సిఎస్ఆర్ ద్వారా సేవలను మరింత విస్తరించాలని కోరారు. వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, హెచ్ఎంఎన్వి ప్రభాకర్, కూటమి నేతలు సింగంపల్లి దేముడు, అంగకృష్ణ రట్టివాసు, బైపిల్లి గాంధీ, వెంకటేశ్వరరావు, శ్రీనివాసరాజు, స్వరూపారాణి, సుజాత, ఉమామంగ తదితరులు పాల్గొన్నారు.
కి, ఆ, నమస్కారం అండి. ముందుగా ఇక్కడ స్కూల్కి కావాల్సినటువంటి కంప్యూటర్, అలాగే కబోర్డ్, మిగతా సామాన్లు ఇచ్చినందుకు గాను, సామాగ్రిని ఇచ్చినందుకు గాను నేను సుమారు మూడు స్కూల్స్కి ఇచ్చారు ఈ అరవై ఐదో వార్డులో. దానికి సంబంధించి మరి ఐడి ఐడిబిఐ బ్యాంక్ ఆ, నుంచి వచ్చినటువంటి మేనేజర్స్ అందరికీ కూడా, మా మౌష్మి మేడం గారికి, అలాగే శ్రీ శ్రీకరణ్ గారికి, అలాగే రమా శంకర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే దీన్ని అంత ప్రాసెస్ చేసి ఆ, బ్యాంక్ వారిని ఒప్పించి స్కూల్కి తీసుకొచ్చి ఆ, తన పాత్ర ఉన్నటువంటి మా దేవుడి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రోయాక్టివ్గా మా కార్పొరేటర్ గారు, అరవై ఐదో వార్డు కార్పొరేటర్ గారు పాత్ర గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు స్కూల్స్కి సంబంధించి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ఐడిబిఐ బ్యాంక్ వారికి మరొకసారి నేను గాజువాక ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ, ప్రజలు కూడా స్కూల్స్ పట్ల కొంత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్కూల్స్కి వాటికి డెవలప్మెంట్ కోసం కావచ్చు, శాలరీస్ కావచ్చు, స్కూల్ అభి- స్కూల్స్ అభివృద్ధి చేయాలని, విద్యాపరమైనటువంటి అభివృద్ధిని చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుమారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ స్కూల్స్ మీద వాటి మీద పెడుతుంది ఎడ్యుకేషన్ పర్పస్. అయితే ఇక్కడ ఇంకా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ స్కూల్స్కి ఒకసారి ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాటిలో వాచ్మెన్ లేకపోవడం వల్ల, వాచ్మెన్ పెట్టాలన్నా సరే ఇంకొక చాలా డబ్బులు అవుతుంది, గవర్నమెంట్ మీద భారం పడుతుంది. ఆ భారం మోయలేని పరిస్థితిలో మరి ఉన్న ఉన్నటువంటి స్థితి కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కొంచెం బాధ్యత తీసుకోవాలి స్కూల్స్ స్కూల్ పట్ల. దానివల్ల ఏమవుతుందంటే ఆ, చిన్న చిన్న సహ సహకారంతోనే అద్భుతాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఇస్తే అది చిన్న అమౌంట్ లాగా అనిపించవచ్చు, కానీ అద్భుతమైనటువంటి సహకారం, ఉపయోగం పిల్లలకి కంప్యూటర్ కంప్యూటర్ పెట్టడం కావచ్చు, అలాగే స్కూల్లో ఇంపార్టెంట్ సామాగ్రిని అంతా కూడా కబోర్డ్లో పెట్టడం కావచ్చు. ఇది ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే నేను సమాజానికి, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా స్కూల్స్ పట్ల కాస్త బాధ్యత తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ వైపు మేము కూడా ఆలోచిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకమారు నేను అందరికీ ఇందులో ఉన్న ఇన్వాల్వ్ అయిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అండి, అరవై ఐదో వార్డు మన ప్రీతం నాయకులు మన గాజువాక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మన వార్డు కార్పొరేటర్ ఉబ్బటి నరసింహబాబు గారికి, అలాగే మన ఐడిబిఐ జిఎం గారికి, అలాగే ఏజిఎం గారికి, మా మేనేజర్ గారు ఐడిబిఐ మేనేజర్ గారు రమాశంకర్ గారికి, అలాగే వార్డు అధ్యక్ష వార్డు అధ్యక్షులు రట్టు వాసికి, కూటమి నాయకులు అందరికీ నా నమస్కారం ముందుగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమం పెట్టడానికి లాస్ట్ ఇయర్ మా ఐడిబిఐ మేనేజర్ గారు ఏదో స్కూల్కి ఇచ్చామని చెప్పారు. అదేంటంటే మా మా వార్డులో పెట్టాలని ఈ సంవత్సరం ఎలాగైనా మా ప్రామిస్ చేస్తారు, మీ వార్డులో ఎలాగైనా చేస్తామని. దానికి మన మూడు స్కూళ్ళు, అరవై ఐదో వార్డులో ఉన్న మూడు స్కూళ్ళు, బాపూజీ కాలనీ, భానోజీ కాలనీ, మన సంజీవ్ కాలనీ, ఈ మూడు గవర్నమెంట్ స్కూల్కి కంప్యూటర్లు, ప్రింటర్లు, అలాగే బీరువా, ఒక ఐదు chairs, teacher table, teacher chair, water purity కూడా మన సంజీవగిరి కాలనీ అలాగే స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఐడిబిఐ వారికి మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మా అరవై ఐదో వార్డు దినదిన చెందాలని, మీలాంటి సహకారం ఇంకా కావాలని కోరుకుంటూ నేను సెలవు.
చాలా సంతోషం అండి, మంచి కార్యక్రమం. ఐడిబిఐ బ్యాంక్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రోగ్రానికి ఈ ఈ కంప్యూటర్లు ఇచ్చేదే కాకుండా టైం వెచ్చించి మేడం గారు కానీ సార్ కానీ మన బ్యాంక్ మేనేజర్ గారు ఇంత టైం వెచ్చించి ఇక్కడికి వచ్చి ఈ పిల్లలందరితో గడిపి ఏదైతే మనం సర్వీస్ అనే పదం పేదవాడికి అందితేనే సర్వీసు, దాన్ని దాన్ని సిఎస్ఆర్ నిధులతో ఈరోజు ఐడిబిఐ బ్యాంక్ వారు ఏదైతే పేదవాళ్ళు చదువుకునే స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అవి ఎంపిక చేసుకోవడంలోనే వాళ్ళ మనస్తత్వం అర్థమైంది. అలాంటివన్నీ ఎంపిక చేసుకొని వారికి ఏదైతే ఈరోజు టెక్నాలజీ మీద పరిగెడుతుందో దాన్ని అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ అరవై ఐదో వార్డులో మూడు స్కూల్స్కి కూడా హై టెక్నాలజీ కంప్యూటర్స్ ఇవ్వడం చాలా సంతోషకరం. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏదేమైనా ఈ విశాఖపట్నం ఐడి ఐడిబిఐ బ్యాంకు దినదిన అభివృద్ధి చెంది చాలా ఇంకా ఇలాంటి సర్వీసులు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆ వరాహ నరసింహస్వామిని వేడుకుంటూ ఉన్నాం. అరవై ఐదో వార్డులో అయితే మేడం, ఇప్పుడు ఏదైతే స్కూల్ ఉన్నదో ఇదంతా స్లమ్ లొకేషన్, ఇదంతా స్లమ్ లొకేషన్స్ మీరు అందించడం జరిగింది. చాలా మంది ఇంట్లో ఈ రోజు సెల్ ఫోన్ లేని ఇల్లు ఉండదు, కానీ వీళ్ళ వీళ్ళ దగ్గర ఇంకా సెల్ ఫోన్లు కూడా కొంతమందికి ఉండే ఉండలేని పరిస్థితి ఈ ఇల్లులు. అలాంటి స్కూల్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజు మీ- మీ- మిమ్మల్ని ఇక్కడికి పెట్టడం కారణం కూడా అదే. ఎందుకంటే మనం చేసేది మీరు కూడా మనస్ఫూర్తిగా సాటిస్ఫై అవ్వాలి, ఇక మేము మేము చేసామని మీ హార్ట్ టచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ఈ- ఈ స్కూల్ ఎంపిక చేయడం జరిగింది. ఉమ్, చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమానికి ఆ, మా దేవుడు ఆ, వెనకాతల వెంటబడి ఈ కార్యక్రమం ఇంతవరకు తెచ్చినందుకు మనస్ఫూర్తిగా దేవుడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.